హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా హై నెక్ బ్లౌజ్ని అయితే కట్ చేద్దాము. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గ్రీన్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. శారీ ఏమో గ్రీన్ కలర్, అందువల్ల పైపింగ్ కోసం గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ కూడా మనం కట్ చేసిన బ్లౌజే. కానీ ఆది బ్లౌజ్లో నెక్ అనేది అంటే ఫ్రంట్ నెక్ కొంచెం డీప్ ఉంది. కానీ ఇప్పుడు కట్ చేసే ఈ బ్లౌజ్లో నెక్ అనేది బాగా పైకి రావాలి. ఆల్రెడీ పిక్ని షేర్ చేశాను కదా, అలా రావాలన్నమాట. ఆ విధంగా మనకి హై నెక్ బ్లౌజ్ని కట్ చేయాలి అంటే మనం ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఒక విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్, బోట్ నెక్ బ్లౌజ్ అయినా, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయినా, క్రాస్ కట్ బ్లౌజ్ అయినా, హై నెక్ బ్లౌజ్ అయినా, చెస్ట్ లూజ్, నడుము లూజ్, armhole లూజ్ ఇవన్నీ ఏమీ మారవు. మారేదంతా shoulder మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి మనం ఇలా మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని, armhole లూజ్ని, నడుము లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు రాంగ్ సైడ్కి ప్లేస్ చేశాను. బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్, చెస్ట్ లూజ్ 36 ఇంచెస్, నాలుగో భాగం 9 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. armhole లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ రాంగ్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి చంక క్రింది వైపున మనకి సైడ్ జాయింట్ వైపు స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ వరకు చెక్ చేసుకోవాలి. shoulder దగ్గర ఖర్చుని వదిలేసి మనం స్టిచ్ చేసి ఉంటాం కదా, అక్కడికి చెక్ చేస్తే ఇక్కడ armhole లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకుందాము. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది, అలా అని ఆది బ్లౌజ్ని తీసుకొని బ్లౌజ్ని కట్ చేయకూడదు. టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ నడుము లూజ్ 30 ఇంచెస్ ఉంది, నాలుగో భాగం తీసుకోవాలి. అంటే మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు 4 ఫోల్డింగ్స్ మీద కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ నడుము లూజ్ 7.5 ఇంచెస్. నెక్స్ట్ క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉంటే ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మనకి ఖర్చులు అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట ఈ ఎల్ స్కేల్ ఉండడం వలన. ఖచ్చితంగా మనకి ఎల్ స్కేల్ చాలా యూజ్ అవుతుంది. ఈ క్రాసెస్ని ఈజీగా మనం స్ట్రైట్గా లైన్ని డ్రా చేసేదానికంటే ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేస్తే క్రింది వైపున అలాగే పై వైపున క్రాస్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ కదా, కరెక్ట్గా 14 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. అంటే టోటల్గా 15 ఇంచెస్కి ఖర్చుతో సహా బ్లౌజ్ పొడవు ఉంది కదా, సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకుందాము. ఇలా కలుపుకోవడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ లేకుండా. ఇక్కడ చెస్ట్ లూజ్ 9 ఇంచెస్. అర్థమైందా ఫ్రెండ్స్? క్రాస్ కట్ బ్లౌజ్కైనా, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కైనా, బోట్ నెక్ బ్లౌజ్కైనా, హై నెక్ బ్లౌజ్కైనా, ఏ బ్లౌజ్కైనా చెస్ట్ లూజ్ 9 ఇంచెసే. బోట్ నెక్కి ఏమీ స్పెషల్గా మారదు. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నడుము లూజ్ 7.5 ఇంచెస్. ఖర్చు కోసం అంటే ఇక్కడ డాట్స్ ఇస్తాం కదా, డాట్స్ కోసం 1.5 లేదా 1.25 ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ నడుము లూజ్ దగ్గర డాట్స్ కోసం కరెక్ట్గా టేప్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అనేది బాగా పైకి ఉంటుంది కాబట్టి డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. రెండు వైపులా పావు ఇంచు ఖర్చుతో మార్క్ చేసుకొని ఇక్కడ క్రాస్గా ఒక 3/4 ఇంచుకి ఇలా కట్ చేసేయాలి. ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అనేది. అందువల్ల క్రింది వైపున ఒక 3/4 ఇంచు వరకు క్రాస్గా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ shoulder ఎలా తెలుసుకోవాలో చూద్దాము. మామూలుగా చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని కూడా ఫుల్ shoulder ని మార్క్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ సేమ్ బ్లౌజ్ అంటే హై నెక్ బ్లౌజే ఆది బ్లౌజ్గా ఉంది కాబట్టి ఆది బ్లౌజ్ నుంచి మనం ఫుల్ shoulder ని ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ఇటు సైడ్ ఖర్చుతో సహా, అలాగే సెకండ్ సైడ్ హ్యాండ్ దగ్గర ఖర్చుతో సహా ఇలా మనం ఫుల్ shoulder ని తీసుకోవాలి. 15.5 ఇంచెస్ ఉంది ఫుల్ shoulder. ఓకేనా ఫ్రెండ్స్? లేదా బాడీ మెజర్మెంట్స్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. చెస్ట్ లూజ్ని బట్టి మనం ఫుల్ shoulder ఎలా తీసుకోవాలి అనేది నేను ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో లింక్ వచ్చేసి ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ 15.5 ఇంచెస్లో సగం తీసుకోవాలి, అంటే క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, అంటే ఇక్కడ ఫుల్ shoulder 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ అనేది చాలా చిన్నదిగా రావాలి, అందువల్ల 2 లేదా 2.25 ఇంచెస్ మాత్రమే తీసుకుంటున్నాను. ఆల్రెడీ పిక్ని షేర్ చేశారు కదా. ఇలా హై నెక్ బ్లౌజ్కి shoulder చాలా ఎక్కువ వస్తుంది మామూలుగానే, కానీ ఈ కస్టమర్ ముందే చెప్పారు నాకు నెక్ చాలా చిన్నదిగా కావాలని, పిక్ని కూడా షేర్ చేశారు కాబట్టి ఇక్కడ shoulder ఏమో 4.5 ఇంచెస్ తీసుకున్నాను, నెక్ ఏమో 2.25 ఇంచెస్ మాత్రమే తీసుకున్నాను. 2 ఇంచెస్ తీసుకున్న ఇబ్బంది ఏమీ లేదు, మరీ టైట్ అయిపోతుందేమో నెక్ దగ్గర అని 2.25 ఇంచెస్ తీసుకున్నాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 1.5 ఇంచెస్ సరిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ పైకి లేకుండా, అంటే మనకి ఈ నెక్ దగ్గర మరీ పైకి వస్తే బాగుండదు కదా, అందువల్ల 1.5 లేదా 1.25 ఇంచెస్ సరిపోతుంది. నేనైతే 1.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి 2.25 ఇంచెస్కి మార్క్ చేశాను. పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా రావాలన్నమాట బ్యాక్ నెక్ వచ్చేసి. అందువల్ల డీప్ ఏమో 1.5 ఇంచెస్, వెడల్పు ఏమో 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకుని రౌండ్ షేప్ ఇలా నీట్గా మార్క్ చేశాను.
shoulder ఏమో 4.5 నుంచి 4.75 ఇంచెస్ వరకు వస్తుంది. నెక్ వెడల్పు ఏమో 2.25 ఇంచెస్కి రెడీ అవుతుంది అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ shoulder 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా. armhole డౌన్ వచ్చేసి 1 లేదా 3/4 ఇంచు వరకు తగ్గించాలి. నేనైతే 7 ఇంచెస్కి మార్క్ చేశాను, 3/4 ఇంచు తగ్గించేసి ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. shoulder ఫుల్ shoulder వస్తుంది కాబట్టి ఇలా దగ్గరకు వస్తుంది, భయపడాల్సిన పనేమీ లేదు. 7 ఇంచెస్కి సగంలోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ని కార్నర్లో 3/4 ఇంచ్ మాత్రమే రావాలన్నమాట. కార్నర్లో గ్యాప్ వచ్చేసి ఈ హాఫ్ ఇంచ్ టచ్ అవ్వాలి. క్రింది వైపున armhole డౌన్ ఉంది కదా, ఆ డౌన్ దగ్గర లైన్కి ఈ కర్వ్డ్ స్కేల్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా 3/4 ఇంచ్ గ్యాప్ ఉంది. కరెక్ట్గా 3/4 ఇంచ్ గ్యాప్కి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. మనకి 8.25 ఇంచెస్ రావాలి, కానీ నాకు కరెక్ట్గా రాలేదు. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి చెక్ చేస్తున్నాను. 7.75 ఇంచెస్ మాత్రమే వస్తుంది. అందువల్ల armhole డౌన్ని 7.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఫస్ట్ 7 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇప్పుడు 7.5 లేదా 7.5 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువే డౌన్కి మార్క్ చేశాను. సేమ్ ప్రొసీజర్ అనమాట. మళ్ళీ కార్నర్లో అంటే ఈ మధ్యలో 7.5 ఇంచెస్ మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్కి నా వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఎందుకు మార్క్ చేస్తామంటే ఫుల్ shoulder కదా, చంక దగ్గర లూజ్ రాకుండా ఉంటుందన్నమాట. అలా మార్క్ చేసి చంక రౌండ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అని అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేస్తారు కదా, మళ్ళీ మీరు హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవాలి కదా, చంక దగ్గర టైట్ అయిపోతుంది అని అడుగుతున్నారు మన ఫ్రెండ్స్. కానీ ఏమీ అవ్వదు, ఎందుకంటే ఇక్కడ మనం తీసుకున్నది ఫుల్ shoulder, shoulder డ్రాప్ అవ్వకుండా మనం ఈ క్రింది వైపున హాఫ్ ఇంచ్ తీసేస్తాం. కానీ మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నారు అంటే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. అందువల్ల ఇలా మార్క్ చేసుకున్నాం కదా, మనకి కరెక్ట్గా armhole లూజ్ మ్యాచ్ అయ్యేలా మార్క్ చేసుకున్న విధంగా ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి కట్ చేయాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను కదా, ఈ హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసి ఈ క్లాత్ని అయితే కట్ చేయాలి. ఇక్కడ కట్ చేస్తాం కదా, మళ్ళీ ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ వచ్చేస్తుంది, అప్పుడు చంక దగ్గర టైట్ అయిపోతుంది అని అంటున్నారు. ఏమీ కాదు, కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అయితే. ఎన్నో బ్లౌజుల్ని కట్ చేసి స్టిచ్ వేశాను, నాకు ఇంతవరకు రిమార్క్ అయితే రాలేదు.
ఇలా నీట్గా ఈ చంక రౌండ్ని క్రింది వైపున లైన్ కదా మనకి కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ అటువైపు ఉందన్నమాట. క్రింది వైపున ఈ ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ blouse front part princess cut కాదు, క్రాస్ కట్. ఫ్రంట్ పార్ట్ ఏమో cross cut with shapebelt అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మన మెథడ్లో గమనించండి, ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను, నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేస్తాం కాబట్టి నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ అయితే రెండు వైపులా జాయింట్ వేసుకున్న ఇబ్బంది ఏమీ లేదు, కానీ ఒరిజినల్ క్లాత్ కాబట్టి నాలుగు వైపులా జాయింట్ వేయడం కోసం క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ఇలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. shoulder దగ్గర నుంచి ఖర్చుని వదిలేసి హ్యాండ్ పొడవుని చెక్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచెస్ ఉంది. 11 ఇంచెస్కి కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని అంటే ఖర్చుతో సహా 12 ఇంచెస్ కదా, 12 ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్ సరిపోతుంది. కరెక్ట్గా 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే 3.75 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాం కదా, ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.75 ఇంచెస్ ఉంది. 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. shoulder దగ్గర కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బాడీ ఫిట్టింగ్ పాయింట్ 8.25 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. shoulder దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ బాడీ ఫిట్టింగ్ పాయింట్ నుంచి పై వైపున shoulder దగ్గర కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, కర్వ్ షేప్ ఇలా రావాలి. నెక్స్ట్ బాడీ ఫిట్టింగ్ పాయింట్ అలాగే హ్యాండ్ లూజ్ దగ్గర ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అంటే చంక క్రింది వైపున ఫ్యాట్ తక్కువగా ఉన్న వాళ్ళకి, అంటే కొందరికి బైసెప్ దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, అలా ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి స్ట్రైట్గా స్టిచ్ చేసినా ఇబ్బంది లేదు. కానీ సన్నగా హ్యాండ్ ఉన్న వాళ్ళకి కొంచెం కర్వ్ షేప్గా మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు హ్యాండ్ క్రింద చంక క్రింది వైపున లూజ్ రాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గరికి ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాయింట్ వస్తుంది, జాయింట్ వేయాల్సిన పని లేదు, జాయింట్ వేసుకున్న ఇబ్బంది లేదు.
హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. హ్యాండ్ ఫిట్టింగ్ నీట్గా రావట్లేదు, చంక దగ్గర వ్రింకిల్స్ వస్తున్నాయి, గట్టిగా పట్టినట్టుగా ఉంటుంది, టైట్ అయినట్టు వస్తుంది అంటున్నారు కదా. మీరు కరువు తీయడంలో అయినా తప్పు చేసుంటారు, లోతు తీయడమైనా తప్పు చేసుంటారు. కరెక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకొని ఈ కరువు షేప్ అనేది నీట్గా రావాలి. బిగినర్స్ అయితే ఈ కరువుని డ్రా చేయడం మీకు ఇబ్బంది అనిపిస్తే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు armhole curved scale అని వచ్చింది కదా, ఆ స్కేల్తో బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. హ్యాండ్ కరువు తీయడం కానీ లోతు తీయడం కానీ. లేదు ఈ స్కేల్ ఉన్న ఇబ్బంది ఏమీ లేదు, కర్వ్డ్ స్కేల్తో కూడా ఈజీగా లోతునైతే డ్రా చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా డ్రా చేస్తాను, మీకు చూపించడం కోసం. ఇలా ఈజీగా మీరు కూడా హ్యాండ్కు లోతుని కరెక్ట్గా మార్క్ చేస్తారు అనే ఉద్దేశంతో టూల్స్ని చూపించి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. లోత్ అనేది ఇలా రావాలి షేప్, అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. shoulder దగ్గర, armhole కర్వ్ దగ్గర ఇవన్నీ కొంచెం క్లియర్గా డ్రా చేసుకోవాలి. హైనెక్ బ్లౌజ్కి గమనించండి, నెక్ ఏమో తక్కువ ఉంటుంది, shoulder ఏమో ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే ఇవ్వాలి, అలా ఇస్తేనే హై నెక్ బ్లౌజ్ అంటారు. ఇలా హై నెక్ బ్లౌజ్ వేసుకుంటే చాలు మన లుక్కే మారిపోతుంది, చాలా డిగ్నిఫైడ్గా డీసెంట్గా మారిపోతామన్నమాట. ఒక్కసారి ఇలా హై నెక్ బ్లౌజ్ని డిజైన్ చేసుకోండి, చాలా బాగుంటుంది బ్లౌజ్ లుక్ అయితే. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్లో క్రింది వైపున నేను 3/4 ఇంచుకి మార్క్ చేశాను కదా, అక్కడ క్లాత్ని అయితే కట్ చేయలేదు. ఇప్పుడు కట్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా ఇలా నోట్ చేసుకున్నాను. shoulder ని, నెక్ వెడల్పుని ఇవన్నీ మార్క్ చేసుకోవాలి, అప్పుడే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది చాలా ఇంపార్టెంట్. లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఏ మాత్రం మీరు లోతుని కరెక్ట్గా మార్క్ చేయలేదు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. హై నెక్ బ్లౌజ్ కదా, shoulder ఎక్కువ ఉంటుంది, అందువల్ల లోతుని కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కానీ మీడియం సైజ్ బ్లౌజ్ కానీ హాఫ్ ఇంచ్ నుంచి 3/4 ఇంచ్ వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. బాగా లావుగా ఉండి బొద్దుగా ఉండి బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి 3/4 ఇంచు నుంచి 1 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపు నుంచి ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. crosscutblouse కదా, మన మెథడ్లో ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. అంతేకాని ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ వస్తుందని మాత్రం అనుకోవద్దు. ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ ఫస్ట్ 2 ఇంచెస్ ఇవ్వమన్నారు. మళ్ళీ సమ్మర్ కదా ఇబ్బంది అయిపోతుందేమో అని నెక్ డీప్ మళ్ళీ 4 ఇంచెస్కి మార్క్ చేశాను అనమాట. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 2.25 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే తీసుకుంటున్నాను, లేదంటే నెక్ దగ్గర టైట్ అయిపోతుందేమో అని 2.25 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువైతే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. చూసారా, 2.25 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ అనమాట.
ఫ్రంట్ నెక్ కదా, మరి టైట్ అయిపోతుందేమో అని ఒక్క పాయింట్ ఎక్కువ తీసుకొని ఇలా బాక్స్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ రౌండ్ షేప్ ఏమో ఇలా తీసుకోవాలి, కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా రౌండ్ షేప్ని అయితే మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఫస్ట్ డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గరికి క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని shoulder దగ్గర పైన ఖర్చుని వదిలేసి ఫస్ట్ డాట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా 13.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది. సేమ్ మార్కింగ్ని ఇక్కడేమో పై వైపున ఖర్చుని ఇవ్వాలి. ఖర్చుని ఇచ్చేసి కరెక్ట్గా 13.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఫ్రంట్ పార్ట్ పొడవుని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడే చెస్ట్ అనేది క్రిందికి జారకుండా అలానే టైట్ అవ్వకుండా, ఒకవేళ బ్లౌజ్ టైట్ అయింది అంటే front part shape belt chest మీదకి వచ్చేస్తుంది, లేదా బ్యాక్ సైడ్ నుంచి క్లాత్ ముందుకైనా వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా ఇవ్వాలి. హై నెక్ బ్లౌజ్ కదా, బాగా నెక్ పైకున్నప్పుడు హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు కూడా ఎక్కువ ఇవ్వాలి. 7 ఇంచెస్ వరకు హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు ఇచ్చాను. ఇలా క్రింది వైపున క్రాస్గా మార్క్ చేసుకొని ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్కి టచ్ చేయాలా. ఫ్రంట్ పార్ట్లో ఈ కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు 7 ఇంచెస్ ఇచ్చాను. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని బేస్ చేసుకొని హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు తీసుకోకూడదు. ఎందుకంటే మనకిచ్చిన ఆది బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 5.5 6 ఇంచెస్ వరకు ఉంది. కానీ ఇక్కడ నెక్ డీప్ తగ్గించాం కదా, 3.75 ఇంచెస్ మాత్రమే ఇచ్చున్నాము. అలా ఉన్నప్పుడు మనం ఇక్కడ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఈ front side hooks belt side నుంచి కరెక్ట్గా 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా కావాలి, అందువల్ల కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. మీకు కర్వ్ షేప్ వద్దు, కూసిగా కావాలి, షార్ప్గా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా మనం డాట్స్ని అయితే మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ చాలా తక్కువ అనిపిస్తుంది, అందువల్ల ఇంకొంచెం పొడవు పెంచాను. 3 ఇంచెస్ వరకు ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే పెంచాను. అంటే మరీ క్రిందికి వచ్చేస్తే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది ప్రెస్ అయినట్టుగా వస్తుందన్నమాట. అలా రాకూడదు కదా, వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా కప్ షేప్ రౌండ్గా రావాలి. అందువల్ల హైట్ని కూడా పెంచుకోవాలి. మనం మార్కింగ్ చేసేటప్పుడే అర్థమైపోతుంది ప్రెస్ అయినట్టుగా వస్తుందా రౌండ్గా వస్తుందా అనేది. ఇక్కడ మార్కింగ్ చూసారా, క్రింది వైపుకి మార్క్ చేస్తే గ్యాప్ కూడా ఎక్కువ అయిపోయిందనమాట. అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ వరకు హైట్ పెంచాను.
నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ మనకి ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా మిడిల్లో డాట్ దగ్గర ఖర్చును వదిలేసి మనకి ఇక్కడ నడుము లూజ్ 7.5 ఇంచెస్ కదా, 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి క్లాత్ కరెక్ట్గా ఉంది, ఎక్స్ట్రా క్లాత్ అయితే అవసరం లేదు. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ని నీట్గా మార్కింగ్ చేసి మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 3.75 ఇంచెస్ వరకు ఇచ్చాను. shoulder మాత్రం బ్యాక్ పార్ట్ నెక్ shoulder ఎలా అయితే ఉందో అలాగే మార్క్ చేశాను. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. మీకు నేను చెప్పే విధానం అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంతమంది మన ఛానల్ని పెద్దవాళ్ళు చూస్తున్నారు, ఇంగ్లీష్లో చెప్తే అర్థం అవ్వట్లేదు, తెలుగులో చెప్పండి అంటున్నారు. చాలా వరకు తెలుగులో చెప్పడానికే ట్రై చేస్తున్నాను. అపెక్స్ పాయింట్ ఇలాంటివి తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, అందువల్ల అపెక్స్ పాయింట్ అనే చెప్తున్నాను. ఒకవేళ మీకు అర్థం కాలేదనుకోండి, అపెక్స్ పాయింట్ అంటే మన లేడీస్కి చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో పైన shoulder ఉంటుంది కదా, అంటే భుజం దగ్గర నుంచి చెస్ట్ ఎక్కడికైతే మనకి ఎత్తుగా ఉంటుందో అక్కడ వరకు ఉండే దూరాన్నే అపెక్స్ పాయింట్ అంటారు. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమీ అనుకోకండమ్మా అపెక్స్ పాయింట్ అంటున్నానని. మీరు చెప్పినా కూడా నేను పదే పదే అపెక్స్ పాయింటే అంటున్నాను, ఏమీ అనుకోకండి. ఇక్కడ నుంచి మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికైతే ఉందో 11 ఇంచెస్కి ఉంది, అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. నాకు ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంది, 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే చివరిలో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నాకు 3.5 ఇంచెస్ రావాలి. అర్థమైందా? కరెక్ట్గా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. 2.5 ఇంచెస్ కదా ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ అనేది. ఇలా నీట్గా ఈ మూడు మార్కింగ్స్ టచ్ చేయాలా, కర్వ్ షేప్ నీట్గా రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున కానీ షేప్ బెల్ట్కి ఈ పై వైపున కానీ కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. shapebelt మరీ పెద్దదిగా లేకుండా, అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ ఇచ్చాం కదా, shapebelt మరీ చిన్నదిగా రాకూడదు, అలానే పెద్దదిగా రాకూడదు. అలాగే ఫ్రంట్ సైడ్ కొంచెం ఇలా కర్వ్ షేప్లో ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసాము అంటే shapebelt మరీ పొట్ట మీదికి రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అర్థమైందా? ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేస్తే shapebelt షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. క్రింది వైపున పొట్ట మీదికి రాకుండా నీట్గా ఉంటుంది. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది నీట్గా అర్థమవుతాయి. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను పోస్ట్ చేయట్లేదు, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గ్రీన్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను, హాఫ్ పట్టు క్లాత్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే డిజైన్ చేశాను.
హ్యాండ్స్ దగ్గర plainblouse కాబట్టి పైపింగ్ అనేది కనిపిస్తుంది రాంగ్ సైడ్. అలాగే నెక్ దగ్గర మాత్రం హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ అయితే డిజైన్ చేశాను. నెక్ షేప్ చూసారా, ఇలా నీట్గా రెడీ అయింది. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఇలా నీట్గా డిజైన్ చేశాను. shapebelt చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా డిజైన్ చేశాను. చూసారా, పైపింగ్ ఇలా నీట్గా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. ఇలా ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని అయితే నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేశాను. హ్యాండ్స్ దగ్గర మాత్రం పైపింగ్ వేస్ట్ అనేది కనిపిస్తుంది, plainblouse కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.